అమ్మ పెట్టనివ్వదు, అడుక్కు తిన్నివ్వదు అన్న విధంగా ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి అలా ఉంది దేశంలో. పోనీ కాంగ్రెస్ అంటే ఓకే, కాలం చెల్లిన పార్టీ. మరి రాహుల్ గాంధీ కూడా అప్డేట్ అవ్వాలి కదా. కనీసం ఆయనైనా యువ నాయకుడు కాబట్టి ఒక జాతీయ పార్టీని నడిపించేటటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండాల్సినటువంటి రాహుల్ గాంధీ గారు ఈరోజు ఎలా ఉన్నారు? ఈరోజు ఆయన వల్ల కాదా కూటమి కూడా విడిపోవడానికి? నిజంగా రాహుల్ గాంధీ గారు చాలా మంచివారు, చాలా ఆయన ఉండబట్టే ఈరోజు బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. కాబట్టి నేను రాహుల్ గాంధీ గారి మీద నా గౌరవమే తప్ప ఎటువంటి కోపం లేదు. అయితే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, అసలు భారతదేశంలో మేక్ ఇన్ ఇండియా ఉందా, దాని ప్రకారం ఏదైనా తయారవుతుందా, ఈరోజు చైనా నుంచి ఎందుకు దిగుమతులు ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయి, ఎగుమతులు ఎందుకు జరగడం లేదు అంటూ ఆయనైతే ఈరోజు ఢిల్లీలోని నెహ్రూ ప్లేస్లో ఆయన అయితే పర్యటిస్తూ ఇద్దరు టెక్నీషియన్లతో మాట్లాడి వాళ్ళు చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ను తీసుకొని మీడియాతో మాట్లాడేశారు. అంటే మాట్లాడవచ్చు, రాజకీయంగా విమర్శలు చేయొచ్చు కేంద్ర ప్రభుత్వాన్ని, ఎప్పుడైనా సరే తప్పు లేదు. ప్రతిపక్షం అధికార పక్షాన్ని, అధికార పక్షం ప్రతిపక్షాన్ని రెండూ కూడా విమర్శలు చేసుకుంటాయి. కానీ అది అర్థవంతంగా ఉండాలి, జవాబుదారీతనంగా ఉండాలి. ఈరోజు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం ఏం తయారు చేస్తున్నాం, మన జీడిపి ఎంత పెరిగింది, ఇవన్నీ లెక్కలు చూసుకోవాలి. 60 సంవత్సరాలుగా కనీసం ఇలాంటి ఆలోచన రాలేదు కదా మనకి. 60 సంవత్సరాలు పరిపాలించారు, ఎక్కడైనా ఆలోచన వచ్చిందా మేక్ ఇన్ ఇండియా చేద్దాం, మన ఇండియాలోనే తయారు చేసుకుందామని? ఈరోజు భారతదేశంలో ఈరోజు డిఫెన్స్ ఎలా తయారైంది, మనకు కావలసినటువంటి పరికరాలను మనమే తయారు చేసుకుంటూ ఇంకా మరికొంత టెక్నాలజీని ఇజ్రాయెల్తోనూ రష్యాతోనూ పంచుకొని వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అవ్వకుండా సంయుక్తంగా నిర్మించుకుంటూ ఈరోజు బ్రహ్మోస్ క్షిపణి, సూపర్ సోనిక్ క్షిపణి అది, దాన్ని ఈరోజు 50 అంటే 50.5% మనము, 49.5% రష్యా, ఈ రెండు దేశాలు కలిపి ఏ విధంగా తయారు చేసాం. ఇంకా బరాక్ 8 ఇజ్రాయెల్తో మనం తయారు చేసినటువంటి క్షిపణి, ఇలాంటివన్నీ కూడా ఏ విధంగా తయారు చేయగలుగుతున్నాం? ఇవి కాకుండా ఆకాశ లాంటి క్షిపణులు తయారు చేయగలిగాం. ఆకాశ క్షిపణి ఇప్పుడు కాదు, 40 సంవత్సరాల క్రితమే దీనికి ఇది పడింది. కానీ ఎంత వేగవంతం ఎక్కడయ్యింది? ఆ రోజు డిఆర్డిఓ శాస్త్రవేత్తలు కావచ్చు, లేకపోతే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ శాస్త్రవేత్తలు కావచ్చు, ఇకపోతే ఇస్రోలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, ఎంతమంది మొరబెట్టుకున్నారు, ఇలా చేద్దాం ఇలాగ చేద్దాం అంటే ఎందుకు తయారు చేయడం, బయట నుంచి కొనుక్కుంటే అయిపోద్ది కదా, మళ్ళీ ఈ మిషనరీలు అంత ఎందుకని మీరు అనలేదా? ఒక్క శాస్త్రవేత్తనైనా ప్రోత్సహించారా? పోనీ అంత చేసిన తర్వాత కూడా మళ్ళీ అందులో కూడా అవినీతే. ఈరోజు 24,000 కోట్ల రూపాయలు మనం తయారు చేస్తున్నటువంటి యుద్ధ పరికరాలు విదేశాలకు అమ్ముతున్నాం. ఈరోజు దౌత్యపరంగా మన దేశం బలంగా ఉండడం కోసం చిన్న చిన్న దేశాలకు కూడా అతి తక్కువ ధరకే ఇవ్వగలుగుతున్నాం మనం సొంతంగా తయారు చేసుకున్నటువంటివి. ఈరోజు బ్రహ్మోస్ క్షిపణుల కోసం ప్రపంచం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.
ఆకాశ క్షిపణులు కూడా చాలా ప్రపంచ దేశాలు మనవి ఆర్డర్ ఇచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇలా మాట్లాడడం ఒక ప్రతిపక్ష నాయకుడికి ఎంతవరకు సమంజసం? కొంచెమైనా తెలుసుకోవాలి. అంటే మాట్లాడడం తప్పు కాదు, విమర్శించడం తప్పు కాదు, విమర్శించాలి, అది జవాబుదారీతనంగా ఉండాలి, విమర్శించాలి, అది ఒక ధర్మబద్ధంగా ఉండాలి, కనీసం చట్టబద్ధంగానైనా ఉండాలి. ఈరోజు ప్రజలు సోషల్ మీడియా వేదికగా నిజాలు తెలుసుకుంటున్నారు. 1948లో ఆ రోజు మీ తాతగారు వద్దన్నా సరే హైదరాబాద్ని ఈరోజు విలీనం చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారే లేకపోతే ఈరోజు తెలంగాణ మొత్తం పాకిస్తాన్లో ఉండేది. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరికొంతమంది దేశభక్తులే లేకపోతే తూర్పు పాకిస్తాన్ నుంచి ఇటు పశ్చిమ పాకిస్తాన్ వరకు, అంటే బంగ్లాదేశ్ వరకు కూడా మధ్యలో మీరు చూసుకోండి, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ మీదుగా 20 కిలోమీటర్ల వెడల్పుతో పాకిస్తాన్కి ఒక రోడ్డు ఏర్పాటు చేయాలనుకున్నారు. అంత ఎలా ఇవ్వగలుగుతాం 20 కిలోమీటర్లు, కనీసం 5 కిలోమీటర్ల వెడల్పున ఇద్దామని నెహ్రూ గారు ఏమొచ్చేసి ప్రతిపాదన తీసుకొచ్చారు. ఎంత దారుణమండి ఇది. అటు బంగ్లాదేశ్ ఇచ్చి, అంటే తూర్పు పాకిస్తాన్గా అటు ఇచ్చారు, పశ్చిమ పాకిస్తాన్ ఇటు ఇచ్చారు, మధ్యలో తెలంగాణ ఇచ్చారు, జమ్మూ కాశ్మీర్ని కంపు చేశారు, పిఓకేని అప్పజెప్పేశారు, అక్షయ్ చీని చైనాకి ఇచ్చేశారు. ఇక దేశంలో జరిగినటువంటి కుంభకోణాలు అయితే లెక్కే లేదు. మరి ఇవన్నిటినీ మర్చిపోయే విధంగా ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దేశం ఎలా ముందుకెళ్లాలో మీరు ప్రభుత్వాలకి సలహాలు ఇస్తూ మీరు నాయకులు ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి ఒక బాధ్యత రాహిత్యంగా మాట్లాడితే ఎలా చెప్పండి? మేక్ ఇన్ ఇండియా మీరు చేయడం చేత కాలేదు, మీ దీంట్లో చేత కాలేదు, చేస్తున్న వాళ్ళని కూడా ఎందుకు పుల్లలు పెట్టడం? లేదా మీ సలహాలు ఇవ్వండి, తప్పేముంది?